శ్రీమాత్రే నమః. ఈరోజు 17వ పాశురం నేర్చుకుందాం. అంబరమే తణ్ణీరే శోఱే అఱం శెయ్యుం, అంబరమే తణ్ణీరే శోఱే అఱం శెయ్యుం, ఎంపెరుమాన్ నంద గోపాలా ఎళు'ందిరాయ్, ఎంపెరుమాన్ నంద గోపాలా ఎళు'ందిరాయ్. కొంబనార్‍క్కెల్లాం కొళుందే కుల విళక్కే, కొంబనార్‍క్కెల్లాం కొళుందే కుల విళక్కే, ఎంపెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్, ఎంపెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్. అంబరం ఊడరుత్తు ఓంగి ఉలగళంద, అంబరం ఊడరుత్తు ఓంగి ఉలగళంద, ఉంబరు కోమానే ఉరగాందు ఎళు'ందిరాయ్, ఉంబరు కోమానే ఉరగాందు ఎళు'ందిరాయ్. శెంపోర్కళ'లడి చ్చెల్వా బలదేవా, చెంపోర్కళ'లడి చ్చెల్వా బలదేవా, ఉంబియుం నీయుం ఉఱంగేలోరెంబావాయ్, ఉంబియుం నీయుం ఉఱంగేలోరెంబావాయ్. వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, అననము కావలసిన వారికి అన్నము, అంటే ఆహారం కావలసిన వారికి ఆహారము, ఫలమును కోరకుండా బుద్ధితో దానము చేయు నందగోపాలుడు. అంతా ప్రతి ఒక్కరికి వస్త్రాలు, నీరు, అన్నమ, పండ్ల, ఇట్లా అన్ని దానాలు చేసేటువంటి వాడంట ఆ యొక్క నందగోపాలుడు. మా స్వామి మేల్కొనుము. ప్రబ్బలి చెట్ల వలె సుకుమారములగు శరీరములు కల స్త్రీలలో చిగురు వంటి దానా, మా వంశమునకు మంగళదీపము వంటి దానా, మా యజమానురాలా, ఓ యశోదా మేల్కొనుము. ఆకాశ మధ్యమును చూసికొని పెరిగి లోకములన్నింటినీ కొలిచిన త్రివిక్రమస్వామి, నిత్యసూరులకు నాయకుడైన వాడా, నిద్రింపరాదు, మేల్కొనుము. స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో నిర్మించబడిన కడియమును కాలియందు ధరించిన బలరామ, నీవును నీ తమ్ముడును మేల్కొనవలెను అని గోపికలు ప్రార్థించిరి. శ్రీమాత్రే నమః.